నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలోని సిద్ధార్థ నగర్లో పోలీసులు కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించారు. ఇక భైంసా పట్టణం సిఐ రాజారెడ్డి ఆధ్వర్యంలో పోలీస్ సిబ్బంది ఉదయం నుండే కాలనీలోని ఇంటింటికి వెళ్లి సరైన ధృవపత్రాలు ఉన్నాయా లేదా అనుమానాస్పదంగా ఉన్న వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఇక ఇందులో 127 ద్విచక్ర వాహనాలు, 3 ఆటోలు, ఒక 4 వీలర్లు ఉన్నాయి. ఇక ప్రతి ఒక్కరూ విధిగా వాహనాలు సంబంధించి వాహన పత్రాలు కలిగి ఉండాలని, అదేవిధంగా ట్రాఫిక్ నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలని సూచించారు. అంతేకాకుండా సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అన్నారు.
ఎవరైనా రూమ్లు కిరాయి ఇవ్వాలనుకుంటే గుడ్ మార్నింగ్. నేను భైంసా టౌన్ సిఐ మాట్లాడుతున్నా. ఈరోజు కమ్యూనిటీ కాంటాక్ట్లో భాగంగా మన భైంసా టౌన్లో ఉన్నటువంటి సిద్ధార్థ నగర్ ఏరియాలో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఇట్టి కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంకు వివిధ ర్యాంకులలో కలిసి ఒక 60 మంది పోలీస్ వారితో కలిసి ఈ కార్డినెన్స్ సెర్చ్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా ఉన్నటువంటి irregular number plates, traffic violators ఉన్నటువంటి వెహికల్స్, అదేవిధంగా ప్రాపర్ డాక్యుమెంట్ లేని వెహికల్స్ ఇక్కడ తీసుకొచ్చి ఆఫ్టర్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కొన్ని వెహికల్స్ తీసుకెళ్లడం జరిగింది. రిమైనింగ్ కొన్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ మాకు తెలియజేయడం జరిగింది. అట్టి విషయాన్ని మేము కన్సర్న్డ్ అధికారుల దృష్టిలో పెట్టి ప్రాబ్లమ్స్ పరిష్కారానికి కృషి చేస్తామని చెప్తున్నాం. ఇట్టి ప్రోగ్రాంలో సీజ్ చేసినటువంటి vehicles 2 wheelers 127, 3 wheelers 3 vehicles, 4 wheelers 1. ఈ అన్ని వెహికల్స్ కూడా ఆఫ్టర్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ కన్సర్న్డ్ ఓనర్స్కి, డాక్యుమెంట్స్ లో ఉన్నటువంటి ఓనర్స్కి అప్పచెప్పడం జరుగుతుంది. Thank you.